Welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఇప్పుడు సందులు, ఈ సందులు 8th వరకు చెప్పాను నేను. లెసన్ వైజ్ ఉండి 9th 10th రెండు కలిపి ఇక్కడ పక్కకి ఇచ్చిండు, అయినా సరే అన్నీ కలిపి ఉన్నాయి. సో ఇప్పుడు డిఎస్సికి కూడా మనము డిఎస్సికి కూడా ఇవే వీడియోస్ పనికొస్తాయి కాబట్టి సో కొంచెం క్లారిటీగా ఉంది. నేను చదువుతాను, ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా నేను చదువుతాను, మీరు ఒక్కసారి వినండి, ఓకేనా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఓకే? సందులు ఇందులో నుంచే వస్తాయి కదా, ఇంకా 30 మార్కులలో ఖచ్చితంగా 10-15 మార్కులు ఇళ్ళకెళ్ళే వస్తాయి, అంటే గ్రామర్ పార్ట్ నుంచి. ఓకే, సందులు ఒకసారి చూద్దాం. తొందర తొందరగా చదువుతా నేను, ఎక్స్ప్లెయిన్ ఏం చెయ్యను, తొందరగా చదువుతా, మీరు ఒక్కసారి చూసుకోండి. డిఎస్సికి కూడా వస్తాయి కాబట్టి నేను మొత్తం క్లారిటీగా ఇక్కడ ఉన్నది మొత్తం చదువుతాను. పూర్వపద వర్ణముల మధ్య అత్యంత సన్నికర్ష ఉండుటకు సంహిత అంటారు. సంహిత అంటారు. సంధి జరగటానికి పట్టే కాలము సంహిత కాలము. అయితే ఇక్కడ ఎక్కడుందంటే చిన్న చిన్న ఇట్లా బిట్స్ ఇచ్చి అది ఏ లెసన్లో అని పక్కకి ఇచ్చిండు, అట్లా చూసుకుందాం మనం, ఓకేనా? తెలుగు అజంత భాష. తెలుగు అజంత భాష కాబట్టి రెండు అచ్చులతో అంతం అయ్యే పదాలను వెంట వెంటనే పలకడం కష్టం కాబట్టి ఆ కష్టాన్ని సులభతరం చేయడానికి సంధి అవసరం. ఓకే, ఇట్లా ఊరికే ఇట్లా తిరుగుడు అవుతుంది. నేను ఎక్కడైనా స్పష్టంగా పలకరాకపోయినా దయచేసి ఎవరు ఏమనుకోవద్దు, ఓకేనా? చిన్నగా అయిపోతున్నాయి నాకు అక్షరాలు ఇక్కడ పైకి వేసేసరికి. ఉదాహరణకు రాముడు, అతడు అనే పదాలను వెంట వెంటనే పలకవలసి వచ్చినట్లయితే వాటి రెండింటినీ కలిపి రాముడతడు అని పలకడం జరుగుతుంది. సంధి నిర్వచనం: పూర్వపర స్వరములను పరస్వరము ఏకాదేశమగుటనే సంధి అంటారు. ఓకే, సంధిలో రెండు పదాలుంటాయి. మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని పరపదమని పిలుస్తారు. పూర్వపదం ప్లస్ పరపదం. ఓకే, పూర్వ ప్లస్ పర. ఫస్ట్ ఉండేది పూర్వ, ఇదేమో పర. పూర్వపదంలో చివర ఉండే అచ్చుని పూర్వ స్వరం అని, పరపదంలో మొదట ఉండే అచ్చుని పరస్వరం అని అంటారు. ఎంత మంచిగా నీట్గా ఇచ్చిండు చూసారా? ఓకే, ఎవ్వరు ఫస్ట్ టైం చూస్తున్నా కూడా వాళ్ళకి అర్థమవుతుంది. ఎప్పుడు పర వాళ్ళు మనం అస్సలే తెలియకుండా ఏమి ఉండం మనం. కానీ ఏకాదేశం అనగా రెండు అక్షరాలను తొలగించి ఒక అక్షరం రావడం, అంటే శత్రువులాగా రావడం. ఓకే, ఉదాహరణకు వారు ఎవరు, వారు ప్లస్ ఎవరు, వారెవరు. ఇచ్చట ఉ ప్లస్ ఏ అను స్వరముల స్థానంలో ఏ అనే పరస్వరం ఏకాదేశం అయ్యింది. వారు ప్లస్ ఎవరు, వారెవరు, వారే, రే, ఏ వచ్చింది కాబట్టి. ఓకే, తర్వాత ఆగమము. ఆగమము మిత్రుని వలె అక్షరము ప్రక్కన అక్షరము చేరుట. పేద ప్లస్ ర్ ప్లస్ ఆలు, పేదరాలు. ఇచ్చట వచ్చిన రుగాగమము కిత్తు అగుటచే పరస్వరాధిగా వచ్చి చేరినది.
ఆదేశము శత్రువు వలె అక్షర స్థానంలో మరొక అక్షరం చేరుట. ప్రతి ప్లస్ అక్షరము ప్రత్యక్షము. ఇచ్చట ఇకారమునకు అచ్చు పరమగుటచే ఏ ఆదేశం అయినది కదా. ఇగో ప్రత్యక్షము, ప్రతి ప్లస్ అక్షము ప్రత్యక్షం. సంధి మొత్తము 4 రకాలుగా జరుగుతుంది. ఎట్లా? ఒకటోది అచ్చు ప్లస్ అచ్చు, అచ్చు ప్లస్ అచ్చు. రెండవది అచ్చు ప్లస్ హల్లు, అచ్చు ప్లస్ హల్లు. మూడవది హల్లు ప్లస్ హల్లు, హల్లు ప్లస్ హల్లు. నాలుగవది హల్లు ప్లస్ అచ్చు, హల్లు ప్లస్ అచ్చు. సందులు 2 రకాలు, ఒకటి సంస్కృత సందులు, రెండవది తెలుగు సందులు. మనము సంస్కృత సందుల గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఇది ఇగో సెవెంత్లో ఉంది చూడండి. ఇగో ఇట్లా ఇచ్చిండు, ప్రతిదీ వేస్ట్ అంటే ఉట్టిది ఏమీ లేదు, బుక్లోదే ఇచ్చిండు, బుక్లోదే ఇచ్చిండు. ఇప్పుడు నేను చూసిన బుక్లోది, ఇవి కొత్త బుక్స్ అండి, పేజీ నెంబర్స్ చేంజ్ ఉండొచ్చు, మీరు చూసుకోండి. నేమ్స్ కింద చేంజ్ ఉన్నాయి పాత బుక్లకి, నేను మీకు చూపిస్తాను. సంస్కృత సంధులు. సంస్కృత సంధులు సంస్కృత లక్షణాల చేత వచ్చే సంధులను సంస్కృత సంధులు అంటారు. అవి ఒకటి అచ్చు సంధులు, రెండవది హల్ సంధులు. అచ్చు సంధులు సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి, యనాదేశ సంధి. హల్ సంధులు జస్త్వ సంధి, చుత్వ సంధి, ఛత్వ సంధి, అనునాసిక మొదలైనవి. ఇవి హల్ సంధులు. ఏకాదేశ సంధులు సవర్ణ, గుణ, వృద్ధి, ఆదేశ సంధి, యనాదేశ సంధి. లచ్ అచ్ అచ్చు సంధులు, అచ్చు సంధులో సవర్ణ దీర్ఘ సంధి. ఓకే, ముందు సంస్కృత సంధులు, సంస్కృత సంధులలో 2 సంధులు, అచ్చు సంధులు, హల్ సంధులు. ఓకే, ఇప్పుడు అచ్చు సంధులు ఏంటి? సవర్ణ దీర్ఘ సంధి. ఆ ఈ ఊ రులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు దాని దీర్ఘాలు ఏకాదేశం అవుతాయి. ఇదేంటిది? ఏ 7th క్లాస్లో పేజీ నెంబర్ 71 చూసుకోండి మీరు. కొత్త బుక్లో ఉంది, పాత బుక్లో ఆ పేజీ లేదు. సవర్ణము అనగా ఆ ఈ ఊ రులకు హ్రస్వాలైన లైనను దీర్ఘాలైనను పరమవ్వవచ్చు, పరమవ్వవచ్చు. ఉదాహరణకు ఆ ఆ ఆ, రెండవది ఆ ఆ ఆ ఆ ఆ, మూడవది ఈ ఈ ఈ, ఉ ఊ ఊ. ఇవి అసలు నెగ్లెక్ట్ చేయొద్దండి, ఎందుకంటే ఇవి బుక్లో ఉన్నాయి కాబట్టి ఇవే వచ్చే అవకాశం ఉంది టెట్టుకు. ఓకే, ఉదాహరణకు శివాలయము, శివ ప్లస్ ఆలయము, శివ్ ప్లస్ ఆ ప్లస్ ఆ ప్లస్ ఆ ప్లస్ లయం, శివ్ ప్లస్ ఆ ప్లస్ లయం, శివాలయం. విద్యాభ్యాసము, విద్యా ప్లస్ అభ్యాసం.
లతాంతము, లత ప్లస్ అంతము. గౌరీష, గౌరీ ప్లస్ ఈష. నోట్: సంస్కృత సంధులలో స్త్రీలింగ పదాలకు దీర్ఘాలు విభజించాలి. దీర్ఘాలు మహా ప్లస్ ఆత్మ, మహాత్మ, మహాత్మ. ఇది ఇక్కడ హా ఉంది కాబట్టి ఇది ఎప్పుడు ఇట్లనే వస్తుందట. తర్వాత ఏంటిది ఇది? ఇది ఒకసారి చూసుకోండి. ఇవి లెసన్లో ఉన్నాయి కాబట్టి చెప్తున్నా, లేకపోతే ఏం ఎక్స్ప్లెయిన్ చేసే అవసరం లేదు. ఎక్స్ప్లెయిన్ ఏం చేస్తలేను, చదువుకుంటూ వెళ్తున్నా. నోటు ఇది అయిపోయింది కదా. నోటు: ఈ హాకారాన్ని కూడా సంస్కృతంలో దీర్ఘంగానే విభజించాలి. మునీంద్రుడు, ముని ప్లస్ ఇంద్రుడు, మునీంద్రుడు. భానుదయము, భాను ప్లస్ ఉదయము. మాతృణము, మాతృ ప్లస్ రుణము. శ్రేష్టాయుధము, శ్రేష్ట ప్లస్ ఆయుధము. శౌర్యాది, శౌర్య ప్లస్ ఆది. పితృ ప్లస్ రుణము, పితృ రుణము. నిజాశ్రమము, నిజ ప్లస్ ఆశ్రమము. ముఖారవిందము, ముఖ ప్లస్ అరవిందము. ధర్మ ధర్మాలు, ధర్మ ప్లస్ అధర్మాలు. ధర్మార్జునులు, ధర్మ ప్లస్ అర్జునులు. భయాందోళనలు, భయ ప్లస్ ఆందోళనలు. న్యాయ అన్యాయాలు, న్యాయ ప్లస్ న్యాయ న్యాయాలు, న్యాయ ప్లస్ అన్యాయాలు. విమానాశ్రయము, విమాన ప్లస్ ఆశ్రయం. ఓకే, ఇగో నెక్స్ట్ది 8వ తరగతి, పేజీ నెంబర్ 28. ఓకే, చూసుకోండి ఒకసారి. గుణసంధి. అకారమునకు ఈ ఊ రూలు పరమైనప్పుడు క్రమంగా ఏఓఆర్లు అనే గుణాలు ఏకాదేశంగా వస్తాయి. ఇక్కడ ఏమైంది, ఏమంటున్నాడు? ఆకారమునకు అకారమునకు ఇగో ఆకు ఈ ఊలు పరమైనప్పుడు ఈ ఊ రూలు, ఈ ఊ రూలు, ఈ ఊ రూలు పరమైనప్పుడు ఏమొస్తాయి? ఏఓఆర్లు వస్తాయి, ఏఓఆర్లు వస్తాయి. సో ఏఓఆర్లు గుణాలు, ఏఓఆర్లు గుణాలు. తర్వాత అకారము అనగా పూర్వపదం చివర ఆ గాని ఆ గాని రావటం. ఉదాహరణకు ఇతర ప్లస్ ఇతర, ఇతరేతర. ఇది ఇతర అనేది సంస్కృత పదాలు కావున ఇది ఆమ్రేడిత సంధి కాదు. పరమ ప్లస్ ఈశ్వరుడు, పరమేశ్వరుడు. రాజా ప్లస్ ఇంద్రుడు. ఇదేంటిది? గుణసంధి కదా, గుణసంధి. రాజా ప్లస్ ఇంద్రుడు, రాజేంద్రుడు. వసంత ప్లస్ ఉత్సవం, వసంతోత్సవం. గంగా ప్లస్ ఉదకం, గంగోదకం. ఇంకో 22లో వచ్చింది. మహా ప్లస్ ఉన్నత, మహోన్నత. దేవ ప్లస్ ఋషి, దేవర్షి. ఇగో దశ ప్లస్ ఇంద్రియాలు, దశేంద్రియాలు. ఇగో ఇది కూడా 22లో వచ్చింది, చూసారా?
దేవర్ ప్లస్ రి, దేవర్ ప్లస్ దేవర్ ప్లస్ షి దేవర్షి. రాజా ప్లస్ ఋషి రాజర్షి. ఇగో ఇది కూడా మహా ప్లస్ ఋషి మహర్షి. బ్రహ్మ ప్లస్ ఋషి బ్రహ్మర్షి. వసంత ప్లస్ ఋషి వసంత వసంతర్తువు. గ్రీష్మ ఋతువు గ్రీష్మ ఋతువు, గ్రీష్మ ప్లస్ ఋతువు గ్రీష్మ ఋతువు. తర్వాత అయిపోయింది. ఓకేనా? ఇది ఏ క్లాస్ది? ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్, ఎయిత్ క్లాస్ది. ఇది ఏంటిది? వృద్ధి సంధి. వృద్ధి సంధి. ఇది ఏ లెసన్ అబ్బా? ఇగో 10th lesson. ఇగో 10th page number 45, 46 అన్నాడు. ఇగో 10th book చూద్దాం మనము. అక్కడ ఇప్పుడు ఇక్కడ అవైలబుల్ ఉంది నాకు, అందుకే వస్తున్నా. పేజీ నెంబర్ ఇగో 45 అన్నాడు. ఇక్కడ ఏం అడుగుతుండు? ఇక్కడ ఏమన్నాడు? ఇగో వృద్ధి సంధి. వృద్ధి సంధిలా ఏమున్నాయి ఇక్కడ? రస రస ప్లస్ ఏక రసైక. ఇగో రసైక, రసైక. వసుధ ప్లస్ ఏక వసుధైక. సో ఇందులో కూడా ఇట్లా పైకి వస్తున్నది. ఇగో ఇది 45 పేజీ. ఇగో 10th క్లాస్లో వృద్ధి సంధి. రస ప్లస్ ఏక, ఇగో రసైక. ఏక ప్లస్ ఏక ఏకైక. ఓకే, ఇవన్నీ చూద్దాము గిట్లా. ఇంకో 10th క్లాస్లో. ఓకే, గిట్లున్నాయి. అంటే ఒక్కటి చూపిస్తున్నా మీకు, అన్ని గట్లు ఉన్నాయి, అందుకే ఇది మొత్తం చదివి చూపిస్తున్నా. ఓకే, నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ రాయండి కంటిన్యూ చేయమని. ఓకేనా? లేకపోతే ఇంకేమైనా గ్రామర్ ఉంటే చెప్పేస్తాను. వృద్ధి సంధి. అకారమునకు ఏ ఐలు పరమైనప్పుడు, ఐకారము ఓ ఔలు పరమైనప్పుడు, ఔకారము రు రూలు పరమైనప్పుడు ఆర్ ఏకాదేశం అవుతుంది. ఏకాదేశం అవుతుంది. ఎట్లా? యోగిట్లా అ ఆలు ఆ ఆ అయినప్పుడు, ఏ ఓ రు అయినప్పుడు, ఐ ఔ రు అయినప్పుడు ఐ ఔ ఆర్లు అవుతాయి. ఇగో ఐ ఔ ఐ ఔ ఆర్ వృద్ధులు. ఇగో మొన్న వచ్చింది ఇది, అంటే 23 22లో వచ్చింది. వృద్ధులు వీళ్ళెవరు? ముసలోళ్ళు వంగిపోయినరు. ఇగో వృద్ధులు. ఐ ఔ ఆర్లకే వృద్ధులు అని పేరు. ఔ ఇది వంగుంటుంది, ఔ ఆర్. ఓకే, ఇవన్నీ. రస ప్లస్ ఏక రసైక. వసుధ ప్లస్ ఏక వసుధైక. ఇవన్నీ ఏంటి? వృద్ధి సందులు. వృద్ధి సందులు. ఏక ప్లస్ ఏక ఏకై, ఐ వచ్చింది కదా, కైక. దివ్య ప్లస్ ఐశ్వర్యము దివ్యైశ్వర్యము. ఔష్ ఔ. అఖండ ఐశ్వర్యము అఖండైశ్వర్యము. డై I. వన ఔషధి వనౌషధి నౌ ఔ. దివ్య ప్లస్ ఔషధి దివ్యౌషధి ఔ. మహా ఔన్నత్యము మహోన్నత్యము ఔ.
రస ప్లస్ ఔచిత్యము రసౌచిత్యము. దశ ప్లస్ రుణము దశార్ణము, దశార్ణము ఆర్. ఇవన్నీ ఖచ్చితంగా ఇండ్ల నుంచే ఇస్తాడు టెట్టుకు కూడా అయితే, టెట్టుకైతే ఖచ్చితంగా. కంబల రుణము కంబలార్ణము, కంబలార్ణము. రుణ ప్లస్ రుణము రుణార్ణము. ఇది అపవాద సంధి, గుణసంధి కావలసి ఉండగా వృద్ధి సంధి అయ్యింది. అక్ష ప్లస్ ఊహిని అక్షౌహిని. ఓకే, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇగో 9వ తరగతిలా ఉన్నది ఏంటిది ఇది? ఏ సంధి అస్సలు కనిపిస్తలేదు. యనాదేశ సంధి 9వ తరగతిలా. ఇక్కడ 9వ తరగతిలా ఇది సంధి చూడండి, యనాదేశ సంధి. ఇగో 9వ తరగతిలా యనాదేశ సంధి పరిచయం. ఇగో సేమ్ అవే ఇచ్చిండు. అండ్ పేజీ నెంబర్ వచ్చేసి ఇగో ఇక్కడ 89. ఇగో పేజీ నెంబరు అంటే మీరు బుక్లో చూసి బుక్లోవే అని. ఇగో 89 పేజీ, 89 పేజీ బ్లర్గా వస్తుంది ఒక్కొక్కసారి. 89 పేజీ. ఇగో యనాదేశ సంధి, యనాదేశ సంధి పరిచయం. ఓకే, చూసుకుందాము. అత్యవసరము, ప్రత్యుత్తరము, ప్రత్యేకము, అన్వస్త్రం ఇవన్నీ చూద్దాం. యనాదేశ సంధి, యనాదేశ సంధి ఈ ఊరులకు అసవర్ణమైన అచ్చులు పరమైనప్పుడు క్రమంగా ఏ ఓ ఏ ఓ ఏ ఓ ర్ ల్ అనే ఎన్నులు ఆదేశంగా వస్తాయి. ఈ ఓ ర్ ల్ ఎన్నులు ఆదేశంగా వస్తాయి. ఆదేశము అనగా అక్షరాన్ని తొలగించి శత్రువులాగా మరొక అక్షరం చేరడం. అసవర్ణములు అనగా ఈకి ఈ ఈలు కాకుండా, ఊకి ఊ ఊలు కాకుండా, రూకి రు రూలు కాకుండా, ఐకి లూలు వేరే అచ్చులు పరమవడం. అంటే లూకి లూలూలు కాకుండా వేరే అచ్చులు, అసవర్ణమైన అచ్చులు. యావారాల ఎన్నులు, యావారాల ఎన్నులు తో ఇగో ఇక్కడ ఇచ్చిండు చూడండి. అవసరమైన అచ్చులు ఈకి ఏ, ఊకు ఊ, రూకు ర్, ఊ లూకు ఎల్ అవసరమైన అచ్చులు. సో వ్యాకరణము, వ్యాకరణము is equal to V plus ఆకరణం. అత్యవసరము అతి ప్లస్ అవసరము. ప్రత్యుత్తరము ప్రతి ప్లస్ ఉత్తరము. ఇదేంటిది? యనాదేశ సంధి. ఇక్కడ ఏం రావాలి? యావారాలు ఎన్నులు. ఓకే, తర్వాత తర్వాత జయంత్యుత్సవము, జయంతి ప్లస్ ఉత్సవము, ప్రత్యేకము, ప్రతి ప్లస్ ఏకము, మాతృపదేశము, మాతృ ప్లస్ ఉపదేశము, మాత్రాంశ, మాతృ ప్లస్ అంశ, పితృ ప్లస్ అంశ, పిత్రాంశ. ఓకే. శాంత్యహింసలు, శాంతి ప్లస్ అహింసలు, గర్వోన్నత్యము, గురు ప్లస్ ఔన్నత్యము, మధ్వరి, మధు ప్లస్ అరి, స్వాగతం, సు ప్లస్ ఆగతం, అభ్యుదయం, అభి ప్లస్ ఉదయం, గురువాజ్ఞ, గురు ప్లస్ ఆజ్ఞ, గురు ప్లస్ ఆజ్ఞ, గుర్వా వా వచ్చింది ఇక్కడ. భూమి ఆకాశాలు, భూమి ప్లస్ ఆకాశాలు, భూమ్యా య వచ్చింది. పిత్రార్జితం, పితృ ప్లస్ ఆర్జితం, పిత్రార్జితం, పితృ ప్లస్ ఆర్జితం. ఇగో ఇది మొన్న వచ్చింది. ఓకే, పేపర్ 2 వాళ్ళకు. హల్స సందులు, ఇదే సంధి? అనునాసిక సంధి. వర్గ ప్రథమాక్షరాలైన కచటతపలకు నామ పరమైనప్పుడు, కచటతపలకు నామ పరమైనప్పుడు, నామ పరమైనప్పుడు వర్గ ప్రథమాక్షరాల స్థానంలో ఆదేశముగా వర్ణ పంచమాక్షరాలు వచ్చి చేరుతాయి. ఎట్లా? కచట తప is equal to నామ క, ఇదిగోండి జ్ఞా జ్ఞ ఇన నా నా మా. ఫర్ ఎగ్జాంపుల్ వాంగ్మయము, వాక్ ప్లస్ మయము వాంగ్మయము, ప్రాక్ ప్లస్ నన్నయ్య ప్రాంగ్నన్య ప్రాంగ్నన్య. ఇగో ఇది అనునాసిక సంధి. అచ్మయము అంగ్మయము, మృత్మయము మృన్మయము, రాట్ ప్లస్ మణి రన్మణి రాన్మణి. ఎక్కడనా ఇక నా అదేంటిది పలకడానికి రాకపోతే కొంచెం అడ్జస్ట్ కాండి, ఓకేనా? జగత్ మాత జగన్మాత, తత్మయము తన్మయము, అప్ ప్లస్ మయము అమ్మయము. జస్వసంధి. వర్గ ప్రథమాక్షరములు కచట తపలకు అచ్చులు వర్గ తృతీయ చతుర్థ పంచమ అక్షరాలు హ య వ వారాలు పరమైన గ జ డ దబలు ఆదేశమగును. ఉదాహరణకు వాక్ ప్లస్ ఈశ్వరుడు వాగీశ్వరుడు, అచ్ ప్లస్ అంతము అజంతము, షట్ ప్లస్ గుణము షడ్గుణము, సత్ ప్లస్ భావము సద్భావము, గజడ దబలు జషులు. జస్వసంధి గజడ దబలు కచట తపలకు.
ఇదేంటిది? స్తుత్వ సంధి. సకార సాకార తవర్గలకు షాకార చావర్గాలు పరమైన షకార చవర్గాలు ఆదేశమగును. స ష తవర్గ ప్లస్ చవర్గ, ఈష చావర్గ, ఇది ఒకసారి చూసుకోండి. ఓకే. తర్వాత తపస్ ప్లస్ శ్రమము తపశ్రమము, సత్ ప్లస్ చరిత్ర సచ్చరిత్ర, విద్యుత్ ప్లస్ శక్తి విద్యుత్ శక్తి. ఇవి నేను వేరేటి ఏం చెప్పట్లేదండి, క్లాస్లో అంటే బుక్లో ఉన్నవి చెప్తున్నాను. తర్వాత విసర్గ సంధి. విసర్గకు పూర్వము అకారాంత అచ్చు ఉంటే విసర్గ లోపించి అకారమునకు ఓకారముగా మారుతుంది. ఓకే, DSC టెట్టులో వచ్చిందట. అయ ప్లస్ మయము అయోమయము, అతః ప్లస్ అధిక ఇతోధికము, నమః ప్లస్ నమః నమో నమః, పయ ప్లస్ ధి పయోధి, పవనాంధ ప్లస్ లోకముల్ పవనాంధ లోకముల్, శిర ప్లస్ భారము శిరోభారము. సు అకారము పూర్వమందున్న విసర్గకు వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలు ఆ హ యా రా వాలు పరమైనప్పుడు విసర్గ ఓ అకారముగా మారును. విసర్గకు పూర్వము అకారేతర అచ్చు ఉంటే విసర్గ లోపించి దాని స్థానంలో ర్ వచ్చి చేరుతుంది. ఇది కూడా అకారేతర అచ్చు ప్లస్ ఇగో ర్. ఆశి ఆశి ప్లస్ వాదము ఆశీర్వాదము, ధను ప్లస్ బాణములు ధనుర్బాణములు, ని ని ఆదరణ ని ప్లస్ ఆదరణ నిరాదరణ, ని ప్లస్ మానుషం నిర్మానుషం, చతు ప్లస్ ముఖుడు చతుర్ముఖుడు. హ విసర్గంత శబ్దాలకు అచ్చులు కానీ వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలు కానీ వద్ద వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరములు కానీ హాయావారాలు కానీ పరమైతే విసర్గ స్థానంలో రేఫం ఆదేశంగా వస్తుంది వచ్చును. సో తర్వాత అహస్ అంతస్ ప్రాతస్ పునర్స్ అనే శబ్దాలలో సకార స్థానంలో ర్ వచ్చి చేరుతుంది. ఇది సేమ్ ఇట్లనే ఉంది ఇప్పుడు బుక్లో మొత్తం ఇట్లా ఉంది, బుక్కే బుక్ ఇల్లు దించిండు కాబట్టి. ఆహా అంతా ప్రాత పునః పునస్ అంతస్ ఇగో ర్. ఓకే, ఇగో అహస్ ప్లస్ నిశలు అహర్నిశలు, అంతస్ ప్లస్ జాతీయము అంతర్జాతీయము, ప్రాతస్ ప్లస్ లోకము ప్రాతర్లోకము, పునస్ ఉద్ధరణ పునస్ ప్లస్ ఉద్ధరణ పునరుద్ధరణ, పునస్ ప్లస్ ముద్రించు పునర్ముద్రించు. విసర్గకు సాకార శాకారాలు పరమైతే విసర్గ స్థానంలో సకార షకారాలే వచ్చి చేరుతాయి. ఉదాహరణకు నమః ప్లస్ సుమాంజలి నమః సుమాంజలి, మనః ప్లస్ శాంతి మనశ్శాంతి.
ఇస్సు ఉస్సు అంతముగా గల శబ్దాలలో సాకార స్థానంలో షాకారం వచ్చి చేరుతుంది. ఓకే. నిస్ ప్లస్ కారము నిష్కారము, బహిస్ ప్లస్ కరణ బహిష్కరణ, దుస్ ప్లస్ కరము దుష్కరము, ముస్ ప్లస్ కరము ముష్కరము. ఇవన్నీ ఏంటి? త్రిత్వసంధి, విసర్గ సంధి. ధనుష్ఖండము. ఆరవది విసర్గకు క ఖలు కానీ ఫాఫాలు కానీ పరమైతే ఎటువంటి మార్పు రాదు. గిట్లా. లెంతిగా అవుతుంది కదా వీడియో. ఒక్కసారిగా ఇది రామ ప్లస్ కరోతి రామకరోతి, వృక్ష ప్లస్ ఫలతి వృక్ష ఫలతి.